తింటావు తినవా? నీ నాటకాలు నువ్వు నిద్ర నిలబడ. ఏ ఇది ఎక్కడుందో కాలిపోవడం?
అదిగో పైన ఫోటో తీస్తున్నాను. ఇదిగో.
అరే సంవత్సరం కన్నా నీకే బాగుంది ఇది. ఎలా ఉంది సార్? మా ఊరి చేపల చెరువులు ఇవి.
కోడికాయ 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 కోడికాయ.
మా ఊరు
ఆ కోసినప్పుడు తెచ్చేసి
ఆరబెడతారు, పాడైపోయి వాటర్ ఫ్రెష్ మారు
ఆరబెట్టడం కాదు. ఈ మా ఈ మార్పులు వస్తేమయ్యా, మార్పు అని అవుతాడు.
ఓల్డ్ హౌస్ కింద కోయి కోయి కోయ్ కోయాతి కోయి కోయి కోయ్ కొయాతి కోయి కోయి కోయ్ కొయాతి కోయి కోయి కోయ్ కొయాతి కోయి కోయి కోయ్ కొయాతి కొయాతి కోయి కోయి కోయ్ కొయాతి. హాయ్ ఎవరివన్, నేను మీ G R V. Welcome to my channel once again. So ఈరోజు సంక్రాంతి సెలబ్రేషన్స్ అనమాట. సో ఎవ్రీ ఇయర్ లాగే ఈరోజు కూడా మా ఊరు టూ డేస్కి మురకాడ మా ఊరు వెళ్ళిపోతున్నాను. సో అక్కడ పిల్లలతోని చుట్టాలతోని అందరితో సరదాగా చేసుకుందామని. సో ముందు రోజు వాకింగ్ క్లబ్ అనమాట. మా వాకింగ్ క్లబ్ అందరం కలిసి భోగి చాలా చాలా గ్రాండ్గా చేసుకున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అదే. సో వాకింగ్ దగ్గర వైజాగ్ సెంట్రల్ పార్క్ ఉంది కదా, దాని దగ్గర చేసుకున్నాం అనమాట. ఊరు వెళ్తున్నామంటే ఇంట్లో వాళ్ళు ఆనందపడతారు లేదా, కానీ మా రెమోగాడు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తాడు. ఆడికి విండో సీట్ కావాలి, బయట నుంచి అలా చూస్తూ ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. చూస్తున్నారు కదా ఎలా చూస్తున్నాడు బయటికి. ఊరు వెళ్ళిన తర్వాత ఫస్ట్ చేసే పని ఏంటంటే ఊరంతా ఒక రౌండ్ వేసేయడమే. ఫుల్గా ఊరంతా ఒక చుట్టుముట్టేసామంటే తర్వాత మన పనులు మనం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ తిరుగుతుంటే ఆ వైబే వేరే ఉంటుంది. చూస్తున్నారు కదా.
వెళ్ళండి.
ఎవరికి?
రేపు మా ఊరి దగ్గర కట్టుబడి అని ఉంటుంది, అక్కడ తీర్థం అనమాట. పండుగ చాలా గ్రాండ్గా జరుగుతుంది రేపు ఇక్కడ. సో ఇక్కడ లైటింగ్లు అన్నీ పెడుతున్నారు. రేపు నైట్ ఇక్కడ ఆర్కెస్ట్రాలు, డ్యాన్స్ డ్యాన్స్లుగా గుడికి చూస్తున్నారు కదా, ఇక్కడ గ్రాండ్ గ్రాండ్గా జరుగుతుంది పండుగ.
ఇక్కడ కదా ఉందిగా.
సో రేపు నైట్ ఇక్కడికి వద్దాం.
ఖర్జూరం ఖర్జూరం.
మరీ చిన్నపిల్ల
చాలా వరకు పల్లెటూరులోని పొలాలన్నీ వేయడం చాలా వరకు మానేశారు. చాలా మంది అయితే చేపల చెరువులు ఇలా తవ్వించుకొని చేపలను పెంచుకుంటున్నారు. ఇవి ఊర్లో ఉన్న చిన్న చిన్న చేపల చెరువులు అనమాట. ఇవన్నీ చెరువులు.
రేపు ఉంటామయ్యా.
ఊర్లో పొలంలో కోసేస్తారు. కోసేసిన తర్వాత వాటర్ ఉంటుంది కదా, అక్కడ ఆ చెమ్మ ఉండిపోవడం ఏం చేస్తారంటే ఆ కోసినప్పుడు తెచ్చేసి
చెమ్మ చెమ్మ ఉంటుంది, ఆరబెడతారు.
ఆరబెట్టడం కాదు, ఒక ట్రాక్టర్లో వేసుకొని వచ్చి ఇక్కడ అక్కడ ఎండబెడతాం అన్నమాట.
ఎండబెట్టి దీనికి బస్తాలు వేసి పంపించడమే.
ఎండిపోయిన తర్వాత మన ఇంట్లో పెట్టుకున్న పర్లేదు, అమ్మేసుకున్న పర్లేదు.
బస్తా ఎంతరా? డెబ్బై కేజీలు బస్తా ఎక్కువ వేస్తారా?
డెబ్బై ఆరు కేజీలు వస్తారు అక్కడ.
తూకంకి వస్తారు ఇక్కడ.
డెబ్బై ఆరు కేజీలు
డెబ్బై ఆరు కేజీలు బస్తా ఎంత అమ్ముతారు మామూలు?
రెండు వేలు ఉంటుంది, పద్దెనిమిది వందలు ఉంటుంది, దాన్ని బట్టి ఆ టైప్స్ ఉంటాయి కదా.
డెబ్బై ఆరు కేజీలు. అది ఆడిస్తే ఎన్ని ఎన్ని కేజీలు బియ్యం వస్తుంది?
యాభై రెండు అంత వస్తుంది, అంతే యాభై ఐదు దాకా వస్తుంది.
యాభై ఐదు కేజీలు వస్తుంది. ఎవరివి ఇవి?
ఏమో తెలియదు మరి. ఇది మన దగ్గర అప్పటికన్నా కదా ఇది.
ఎవరు? అప్పర పెద్ద మంది అప్పురం.
అప్పరమా ఇది పట్టి పట్టి కూడా
నీళ్ళు లేదు అసలు.
అయిపోయింది. ఇలా అవును చూసా, చేప చేప తీయవా పోయిందా?
ఏంటి వాటర్ ఏంటి ఎక్కడుంది?
పోయింది బాగా మొత్తం మంది చెప్తున్నా.
దొరికితే మీరు
నేను చెప్తుంది రా.
పడిపోయా.
ఏమైంది? సమస్య కోయా కోయాతి కోయ్ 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 కోయా. చూడు కెమెరా పట్టుకుని తెలుసు. అటు అటు రా. ఇది ఎక్కడ ఉందో కాలిపోవడం?
అదిగో పైన ఫోటో తీస్తున్నాడు. ఇగో అదే అదే ఇంకో వచ్చింది.
ఏది అదేనా? ఏం చేసి అక్కడ కట్టేసావు దీన్ని? సూపర్ నువ్వు,
ఆ
సూపర్ సూపర్.
ఫస్ట్ దా మొత్తం అయిపోయింది. చూసుకో.
ఇదే అలా వదిలి ఇలా ఉంటుంది.
కట్టేసిండు.
తింటావు తినవా? నీ నాటకాలు నువ్వు నీ తినా నిలబడ. ఏ అబ్బా అబ్బా అబ్బా, నీ నాటకాలు నువ్వుని.
కోయ్ కోయ్ కోన్ కోయ్ కోన్ కోయ్ కోన్ కోయ్ కోన్ కోయ్ కోన్ కోయ్.
కోయ్ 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 పెట్ల.
పుంజులు అవుతారు, పుంజులు కాదు పందెలాడుతున్నారు అనుకుంటున్నా.
ఇది మా నాన్నమ్మ తర్వాత మా తాతయ్య కోట. ఇది ఎవ్రీ ఇయర్ ఇక్కడ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాం శివరాత్రి రెండు రోజుల ముందు. సో నెక్స్ట్ మంత్ ఇరవై నాలుగున చేసుకోవచ్చు. సో నెక్స్ట్ మంత్ అనమాట మా పండుగ ఇక్కడ. సో పక్కనే చూస్తాను కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది ఇక్కడ. రోడ్డు పక్కనే ఉంటుంది మా కోట. ఇది మా నొయ్య. సో ఇవన్నీ మా పొలాలు అనమాట. సో నెక్స్ట్ మంత్ ప్రాబబుల్లీ ఫిబ్రవరి ఇరవై నాలుగున మా ఇక్కడ పెద్ద పండుగ చేసుకుంటాం. నేను ఇంతకుముందు చాలా వీడియోలు పెట్టాను మా పండుగవి, కొండమ్మ తీర్థం అని. సో మా నాన్నమ్మ పేరు కొండమ్మ అనమాట. సో కొండమ్మ తీర్థం చాలా గ్రాండ్గా చేసుకుంటాం ఇక్కడ. సో పొలాలన్నీ క్రాప్ కట్ చేస్తారు, కుప్పలు కూడా వేస్తారు. ఇది మా ఊరి నూకాలమ్మ గుడి, చాలా బాగుంటుంది. పొలాల మధ్యలో ఉంటుంది. ప్రతి ఇయర్ ఇక్కడ కూడా చాలా పండుగ చేసుకుంటాం ప్రతి ఇయర్. సో కొత్త మాసకి చేసుకుంటాం అనమాట చాలా గ్రాండ్గా. సో చూస్తున్నారు కదా, పొలాలన్నీ కట్ చేసి కుప్పల కింద వేశారు. ప్లెజెంట్గా ఉంది, పక్షుల సౌండ్ తప్ప ఏమి వినబట్టలేదు ఇక్కడ. సో ఇదంతా కాలువ, పొలాలకి వెళ్ళే వాటర్ అనమాట. కొంచెం ఉంది వాటర్, రైనీ సీజన్ కాదు కదా. ఈ గట్ల మీద జనుము చేను అంటారు కదా, పశుగ్రాసం అంటే పశువులకి ఫుడ్ ఇది. చాలా అందంగా ఉంటాయి ఇవి ఎల్లో ఫ్లవర్స్ తోటి. మధ్యలో గుడి ఇలా గట్టి అటు ఇటు గట్టు మధ్యన వేసారు గట్టులోని. చాలా హైట్ వచ్చింది, చూడడానికి మాత్రం చాలా బాగుంది కదా. సో ప్రతి ఊర్లో ఒక అమ్మవారి గుడి ఉంటుంది. ఆ అమ్మవారి గుడి కూడా ఒక ఫ్యామిలీకి సంబంధించి ఉంటుంది అనమాట. ఇలాగే మా ఊర్లో ఉన్న ఈ నూకాలమ్మ గుడి గనిశెట్టి అని అంటారు అనమాట. రెండు పేరు గనిశెట్టి. వాళ్ళ కుటుంబం అంతా కలిసి ఊర్లో అందరూ సహాయార్థం అందరూ కలిసి మీ అందరం కలిసి కట్టుకున్న గుడి ఇది. సో ఇది లేటెస్ట్ కట్టారు. పాత గుడి కూడా చాలా బాగుండేది, పాడైపోయింది. సో ఇది లేటెస్ట్గా పొలాల మధ్యన కట్టుకున్నారు. చాలా చాలా బాగుంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది. ఇక్కడ వచ్చి ఒక ఐదు నిమిషాలు కూర్చుంటే ఇంకా మనసు ప్రశాంతత ఎలా అలా దొరకదు మనకి. సో మా ఊరి నూ నూకాలమ్మ గుడి ఇదే. అమ్మవారు అమ్మవారి విగ్రహం, కొత్త విగ్రహం అనమాట. ఇక్కడ అమ్మవారికి ఎవరైనా ఏమైనా మొక్కుకుంటే మాత్రం కంపల్సరీ అవుతుంది. సో ప్రతి కొత్త మాసకి ఇక్కడ మొక్కులు మాత్రం మామూలుగా చెల్లించుకోరు. ధాన్యం పంట కోసారు కదా, అది ఫస్ట్ది దేవుడి దగ్గర తీసుకొచ్చి పెట్టారు. ఇదంతా వరి అనమాట. అమ్మవారి కాళ్ళ దగ్గర పెట్టి.
బ్యాటరీ.
చేలో చేసింది నువ్వు చేయలేవేమి?
దాంట్లో
డాడీ అత్తోరి మామ తెచ్చావు.
తెలియదు.
మా చిన్నప్పటి నుంచి ఉన్న నుయ్యి ఇది. ఇక్కడే వాటర్ తాగి ఫుల్ వాటర్ ఉంది. ఇప్పటికి కూడా ఇదే యూస్ చేస్తున్నారు నుయ్యిని, మా నుయ్యిని. సో అందరూ బిజీ బిజీ ఉన్నారు పండగ హడావుల్లో. సో ఇప్పుడు మా ఊర్లో ఒక పాత బిల్డింగ్ చేపిస్తాను. ఇది నాకు చాలా చాలా నచ్చుతుంది. చాలా ఓల్డ్ బిల్డింగ్ అనమాట ఇది. ఆ రోజుల్లో ఇలా కట్టారంటే చాలా చాలా గ్రేట్. సో ఇక్కడ ఎవరు ఉండట్లేదు ప్రస్తుతానికి.
కోడి పిల్లలు అమ్మ బాగుందా కదా?
తలిపేసి తలిపేసి తలిపేసి
కోడి పిల్లలు ఇక్కడ ఎక్కడ వచ్చాయి?
మా ఊర్లో చాలా పెద్ద ఇల్లు ఇది. గోడలు చూసారు ఎంత ఎత్తున్నాయో. ఓల్డ్ హౌస్, ఎప్పుడో రాజులు కట్టిన ఎప్పుడో ఇల్లు పాడైపోయి పాడైపోయి ఉంది. సుశీల అప్పుడు వాటర్ వెళ్ళడానికి అది ఏమో పెట్టారు, చెట్టు కొట్టేశారు మొత్తం అరటి చెట్లు. అది తలిపేస్తావు అది.
మొత్తం అరటి చెట్ల తోట, అరటి చెట్లు బోల్డున్నాయి, నాటుకోళ్ళు. పావులంటే కోళ్ళు ఎక్కడ ఉంటారు, తినేస్తే కోడి పిల్లలు, నా కోళ్ళు చంపేస్తాయి. మనిషి పైన రూ రూఫ్ చాలా డెలికేట్గా ఉంటుంది, స్లో చాలా చూసుకునేది.
పైన
పర్లే పర్లే నమ్మంటే రా రా మనిషి
వా,
కింద చూసుకో. వాటి మీద ఒక ఫ్లోరే.
ఒక ఫ్లోరేనా డాడీ ఇది?
ఆ మెట్లు ఉండేవి మనిషి, అటువైపు మెట్లు ఎటు మెట్లుంటాయి ఆ పక్కవి.
ఆ పైకి ఎలా వెళ్తాం మరి?
స్విచ్ బో వుడెన్ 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 ఇవన్నీ కొలాప్స్ అయిపోయాయి.
లోపలికి పద. అటు ఏదో ఉంది.
కింద చూసుకో. అప్పుడు అంతా వుడెన్ రూఫ్ మనిషి, డోర్లు ఇదంతా పాడైపోయింది. మనిషి వెళ్ళారా? చెట్టు ఓడ చూడు ఎలాగో, అదే వేరు చూడు ఎలాగొచ్చింది, అలాగా పైనుంచి అలాగా ఓడొచ్చింది.
ఇదిగో డాడీ, పైకి వెళ్ళడానికి వే ఉంది.
ఇదంతా వరండా అప్పుడు టైంలో. పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఇవి.
ఉన్నా డాడీ, బాగానే ఎక్కుతామా?
వద్దు, పడిపోతే కొలాప్స్ అయిపోతుంది.
అయ్యో
పైన ఇది లేదు. Door number one eighty six అటే. ఆ చివరి స్టెప్స్ ఉన్నాయి పైకి వెళ్ళడానికి. పైన కూడా రూమ్లు ఉన్నాయి. స్టెప్స్ బాగాలేదు కానీ మొత్తం ఓల్డ్ హౌస్.
డాడీ, ఇది ఇల్లు కాదంట డాడీ, స్కూల్.
నీకు ఎవరు మావయ్య చెప్పారు గోడలు కట్టారు అంత ఎత్తుని అమ్మాయి బాగుంటుందని?
ఏ ఏడు చెప్పాడు?
స్కూల్ అట మావయ్య, ఇది స్కూల్ అట.
ఇల్లు
ఆడిక్కడే చదువుకున్నాడట మావయ్య చిన్నప్పుడు.
అయితే స్కూల్కి అప్పుడు ఇచ్చారేమో, ఇల్లే ఇది.
ఎవరో అమ్మాయి అంటే అందంగా ఉందట, అమ్మాయిని చూసేస్తారట, ఇంక కొడుకు గోడలు కట్టారట సెక్యూరిటీ.
బాల్ దూకేసి వెళ్ళిపోయేవారు ఇంట్లో కాదు.
అందుకే పైకి కట్టేశారు గోడ.
ఇక్కడికి ఉండేది ఇది. ఇది మొన్నే పెట్టారు.
ఎవరిది?
ఇలా
వాళ్ళండి.
కట్టుబొల్లి తీర్థం అనమాట. మా ఊరు పక్కనే చాలా బాగా అవుతుంది. సో ఇక్కడికి వచ్చారనమాట. ఇది చూసుకొని నైట్ అంతా ఇక్కడ రికార్డింగ్ డ్యాన్స్లు, డ్యాన్స్ వెబ్ డ్యాన్స్లు ఒక రకంగా ఉంటుంది. అంతా ఎంజాయ్ చేసి వెళ్ళిపోతాం. సో మన నెక్స్ట్ వీడియో అయితే ఈ పండుగ అయిపోయిన తర్వాత పూరి, కోనార్క్, చిల్కా లేక్ ఇవన్నీ వెళ్తాం అనమాట. మంచి మంచి వీడియోలు వస్తాయి, తప్పక చూడండి. మీరు నిజంగా ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకే, సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీ జీఆర్ జిఆర్వి. సో వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి ప్లీజ్.